ఈవిడకి ఫస్ట్ నుంచి ఫ్యాషన్ ఉంది సినిమాలో చేయాలని. మా అమ్మగారికి కూడా ఇంట్రెస్ట్. ఆవిడ అవ్వాలనుకుంది, ఆవిడ అవ్వలేదు. ఇంకెలా అయినా మా అక్కని చేయాలని చెప్పేసి చెన్నై వెళ్ళి చాలా కష్టాలు పడ్డాం. ఇక్కడి నుంచి డబ్బులు పట్టుకెళ్ళి ఆడ ఖర్చు పెట్టుకుని చాలా కష్టపడ్డాం. అలాగే ఆవిడకి అవకాశం స్టార్ కొంచెం అదృష్టం కూడా కలిసి ఉండాలి.
అవునండి.
అది స్టార్ ఆవిడకి కలిసి వచ్చింది. అనుకోకుండా ఆవిడ step by step, step by step ఇంకా వెనక్కి చూడలేదు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. ఈరోజు ఒక ప్రముఖ యాక్ట్రెస్, మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనమాట. సో క్యారెక్టర్ ఆర్టిస్టులు అంటే మనకి బాగా గుర్తొచ్చేది సుధా గారు కానీ, లేకపోతే ప్రగతి గారు కానీ. సో ఇదే కోవలోకి వస్తారు hema గారు అనమాట. సో ఇప్పుడు మనం hema గారి ఊరు వెళ్తున్నాము. ఆ ఊరు ఏదో కాదు, రాజోలు. సో రాజోలు అనమాట hema గారిది. నిజంగా ఎంత క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఆమె అంటే ఎంతోమంది ఇండస్ట్రీలోకి వస్తుంటారు, ఎన్నో సినిమాలు చేస్తుంటారు. బట్ ఏంటంటే కంటిన్యూ అనేది అందరికీ దక్కదనమాట. సో అది ఒక పట్టుదల ఉండాలి, ఆ నటన మీద ఆసక్తి ఉండాలి, ఆ స్పాంటేనియస్గా డైలాగ్ చెప్పే విధానం ఉండాలి. అవన్నీ కూడా కొంతమందికే దక్కుతాయి అనమాట. సో అలాంటి వారిలో ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చెప్పుకోవచ్చు. దాదాపుగా 1989లో ఆమె సినిమా ప్రస్థానం అనేది భలే దొంగ అనే బాలకృష్ణ గారి సినిమా ద్వారా ఆమె సినిమా రంగ ప్రవేశం చేయడం జరిగిందనమాట. సో ఆమె అంటే చిన్నతనంలోనే వాళ్ళ ఊర్ల మధ్య, వాళ్ళ ఊరి దగ్గర ఏదైనా సినిమా షూటింగ్ జరిగేటప్పుడు, సో అక్కడ ఆ షూటింగ్ జరిగేటప్పుడు ఏదో వీళ్ళంతా నేను కూడా సినిమా ఆర్టిస్ట్ అవ్వాలి అని చెప్పేసి ఒక ఆసక్తి అనేది కనబరిచేది అనమాట. సో hema గారికి ఉన్నటువంటి ఆసక్తిని వాళ్ళ అమ్మగారు మరింత ప్రోత్సహించి ఆ సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి ఆ hema గారిని చెన్నై తీసుకెళ్ళడం జరిగిందనమాట. సో అక్కడ అనేక స్ట్రగుల్స్ అనేవి తెలుసు కదా, అన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. దానిలో భాగంగా సినిమా వేషాల కోసం చూస్తున్నప్పుడు ఆ 1989లో వచ్చినటువంటి భలే దొంగ ఆ చిత్రం ద్వారా వచ్చేసి ఆ సినీ రంగ ప్రవేశం జరిగిందనమాట. ఆ తర్వాత చిన్న చిన్న క్యారెక్టర్లు వేస్తూ దాదాపు ఇప్పుడు ఒక 520 పైగా చిత్రాల్లో యాక్ట్ చేశారమ్మ. మరి ముఖ్యంగా బ్రహ్మానందం గారితో కానీ, ఆ ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారితో కానీ, తనికెళ్ళ భరణి గారితో కానీ వీళ్ళతో సినిమాలు కాంబినేషన్ అనేవి ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి అన్నమాట. ఒక సినిమా అయితే నాకు గుర్తు వస్తుంది, అష్టాశమ్మ అనే సినిమాలో ఆ తనికెళ్ళ భరణి గారితో ఆ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఎన్నో ఎన్నో చిత్రాలు అన్నమాట. మొదటగా నేను జయమందిర్ అనే సినిమాలో చూశాను. ఆ తర్వాత నువ్వు నాకు నచ్చేవా సినిమాలో బాగా చేశారు. ఆ తర్వాత సో ఎన్నో సినిమాలు అన్నమాట. ఎన్నో సినిమాల్లో ఆమె చేస్తూ, ఆ తర్వాత ఏంటిది వెంకటేష్ గారితో ఆర్తి అగర్వాల్ గారు నటించిన చిత్రం వసంతం అనే చిత్రంలో కూడా సినిమా ఆమె యాక్టింగ్ అనేది బాగా చేయడం జరిగిందనమాట. సో నార్మల్గా మన ఇంట్లో ఉన్నటువంటి ఒక అక్కో లేకపోతే ఒక వదినో లేకపోతే ఇలాంటి క్యారెక్టర్ చేయటంలో అనమాట hema గారు దిట్ట అనమాట. సో ఒక మంచి ఆర్టిస్టు పుట్టినటువంటి ఆ రాజోలు, ఆ ప్లేస్ అనమాట రాజోలు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళ ఇల్లు ఎక్కడుందో తెలియదు మనకి, వాళ్ళ బంధువులు ఎక్కడున్నారో తెలియదు మనకి. బట్ ఏంటంటే మనం ఒక ఆర్టిస్ట్ పుట్టినటువంటి ఊరు మనం చూపించాలి కాబట్టి, వాళ్ళ ఇంటిని మనం చూపించాలి కాబట్టి ఖచ్చితంగా మనం వెళ్దాము. ఆ ప్రయత్నంలో భాగంగా కొంతమందిని అడుగుదాము, ఎలాగైతే వాళ్ళ ఇల్లు ఊరు చూపిద్దాం. Let's go. Nagarjuna గారితో hema గారు దిగిన ఫోటో. ఇక్కడ అది కలర్ ల్యాబ్ అనమాట, వాళ్ళ బ్రదర్ది ఇది కలర్ ల్యాబ్ అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ వాళ్ళ సిస్టర్ కాబట్టి ఇక్కడ ఫొటోస్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఎంత దూరం బాబు?
ఒక హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఎదురు లెఫ్టా రైటా?
Half kilometre రైట్ సైడ్ చర్చ్ ఉంటుంది. చర్చ్ పక్క నుంచి రోడ్ ఉంటుంది, లోపలికి వెళ్ళాలి.
చర్చి పక్కన రోడ్డు.
లోపలికి వెళ్ళిన తర్వాత టీటీడీ కళ్యాణం ఉంటుంది కదా, కళ్యాణం దానికి కొద్ది అవతలకి వెళ్తే right side double side building ఉంటుంది.
ఇప్పుడు ఎవరు ఉంటున్నారండి అక్కడ?
బ్రదర్ మా మమ్మీ గారు ఉంటారు. మమ్మీ గారు లేనట్టున్నారు, హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళారు.
సరే, ఎవరు ఒకరు ఉంటారు వాళ్ళ బ్రదర్?
వాళ్ళ బ్రదర్ ఉంటారు.
ఓకే.
ఓకే.
సో hema గారి, ఇది hema గారి బ్రదర్ వాళ్ళ ఆయనదేనా?
వాళ్ళ బ్రదర్ షాప్ అయింది సొంత.
సో hema గారి బ్రదరు ఇదంతా ఫోటో స్టూడియో అనమాట. సో ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొన్ని విషయాలు మనం తీసుకుందాం రండి. సో బహుశా ఈ ఇల్లు అయినొచ్చు వాళ్ళ తమ్ముడు గారిది. సో మనకు అక్కడ చెప్పిన అడ్రస్ ప్రకారం ఇది అయి ఉండొచ్చు. సో మనం పైకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం ఇప్పుడు రాజోలో ఉన్నటువంటి వాళ్ళ తమ్ముడు గారి ఇంటికి రావడం జరిగిందనమాట. సో hema గారి గురించి మనందరికీ బాగా తెలుసు. ఆమె ఎంత ఎలా చేస్తారు యాక్టింగ్, ఎన్ని సినిమాలు తీశారు, దాదాపు 500 పైగా చిత్రాలు తీశారు. తెలుగు ఇండస్ట్రీలో ఆమెకంటూ ఒక స్థానం ఉంది. సో అలాంటి hema గారి గురించి మనం వీడియో చేసేటప్పుడు రాజోలు రావడం జరిగింది, వాళ్ళ తమ్ముడు గారి ఇంటికి రావడం జరిగింది. మరికొన్ని విషయాలు వాళ్ళ తమ్ముడు గారి మాటల్లో మనం విందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే. శ్రీనివాస్ అండి.
సార్, ఇప్పుడు hema గారు చిన్నప్పుడు ఎలా ఉండేవారు సార్?
చిన్నప్పుడు ఇక్కడ హై స్కూల్లో చదివేవాళ్ళండి. చదివినప్పుడు ఇక్కడ చిన్న చిన్న సినిమాలు అవి తీసేవాళ్ళు అప్పట్లో. ఈవిడికి ఫస్ట్ నుంచి ఫ్యాషన్ ఉంది సినిమాలో చేయాలని. మా అమ్మగారికి కూడా ఇంట్రెస్ట్. ఆవిడ అవ్వాలనుకుంది, ఆవిడ అవ్వలేదు. ఇంకెలా అయినా మా అక్కని చేయాలని చెప్పేసి చెన్నై వెళ్ళి చాలా కష్టాలు పడ్డాం. ఇక్కడి నుంచి డబ్బులు పట్టుకెళ్ళి అక్కడ ఖర్చు పెట్టుకుని చాలా కష్టపడ్డాం. అలాగే కొంచెం స్నేహితుల ద్వారా, కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా మనకి చిన్న చిన్న అవకాశాలు వచ్చినాయి. అవకాశాలు వస్తుంటే అక్కడ రూమ్ తీసుకుని ఆవిడ అంచులంచులుగా అలా పైకి వచ్చారు. నేను ఖాళీగా, నాకు చదువు అవ్వలేదు. నేను కెమెరామెన్ ఫీల్డ్‌కి వచ్చేసాను. నేను అక్కడ ఫోటో స్టూడియోలో చేసుకుంటూ అక్కడ వర్క్ అది నేర్చుకుని, ఇవాళ ఓ 10 మందికి వర్క్ ఇచ్చే స్థాయిలో ఒక ల్యాబ్ అన్నీ పెట్టుకున్నాను.
కలర్ ల్యాబ్ కదా సార్?
కలర్ ల్యాబ్ పెట్టుకున్నాను. ఇక్కడ అంతా హ్యాపీ లైఫ్ అంతానే.
సార్, మీరు ఇప్పుడు సినిమాల మీద ఆశతో మీరు అక్కగారిని మంచి పొజిషన్లో ఉన్నారండి, మీరు చెన్నై వెళ్ళటం జరిగింది. సో మీరు ఫ్రమ్ the beginning చిన్ననాటి నుంచి, అంటే సినిమా అవకాశాలు అంత తొందరగా రావు, అనేక అవకాశాల కోసం ఎదురు చూస్తూ అంటే ఈరోజు ఒక మంచి పొజిషన్లోకి వచ్చేసారు మీ అక్కగారు.
అవును. అవునండి. అవును. అవునండి. అవును.
సో ఆ కష్ట నష్టాలని మీరు చూశారు.
అవునండి.
సో మీరు ఏమంటారు దాని గురించి?
అంటే ఇప్పుడు ప్రతిదీ ఒక ఎదిగినోళ్ళ గురించే తీసుకుంటారు. పాడైపోయినోళ్ళ గురించి తీసుకోరు నాకు తెలిసింది. అలాగే అక్కతో పాటు చాలామందొచ్చారు. చాలామంది ఫేడ్ ఔట్ అయిపోయారు. కానీ ఏంటంటే పట్టుదలండి. మా మదర్ మాకు నేర్పింది ఏంటంటే పట్టుదల.
అవునండి.
ఏది మనం కష్టపడి హార్డ్ వర్క్ చేయాలి. కష్టపడి అలాగే ఆవిడకి అవకాశం స్టార్ కొంచెం అదృష్టం కూడా కలిసి ఉండాలి.
అవునండి.
అది స్టార్ ఆవిడకి కలిసొచ్చింది.
హ్మ్.
అనుకోకుండా ఆవిడ step by step, step by step ఇంకా వెనక్కి చూడలేదు ఇంకా.
హ్మ్.
అది కూడా ఫైనాన్షియల్‌గా మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే మా మదరు ఫైనాన్స్ వ్యాపారం చేసేవారు.
హుహుహు.
ఆవిడ బాగా మాకు బాగా చూసారు. చిన్నప్పటి నుంచి ఇక్కడ ఎవరు వేసుకోలేని బట్టలు కానివ్వండి, చెప్పులు కానివ్వండి, అన్నీ ఆవిడ చాలా బాగా అసలు నాకు అప్పట్లోనే నాకు సివిజెడ్ బండి కొనిచ్చారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. ఆహా!
సివిజెడ్ టీవీఎస్ ఇదండి. టీవీఎస్ బండి అప్పట్లోనే 54,000 నేను ఆవిడ కెమెరామెన్ చేసినప్పుడు ఆవిడ మా
ఆహాహా! ఆ! ఆహాహా! సో, మీ అక్కగారు క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఉన్నారు. మీరు కెమెరామెన్‌గా కొన్ని రోజులు ఇండస్ట్రీలో ఉన్నారు.
నేను ఆర్టిస్ట్‌గా చేశాను చిన్నప్పుడు.
ఆహాహా!
బాలకృష్ణ గారితోని, తర్వాత రామ్ గోపాల్, ఇది రావు గోపాల్ ఈయన ఉంటారు కదండీ. మన పాత యాక్టర్ రావు గోపాల్ రావు గారు.
రావుగోపాలరావు గారు. హ్మ్. హ్మ్.
ఆయనతో భలే దొంగ, తర్వాత మన రాజేంద్ర ప్రసాద్‌తో గడుగ్గాయని అయి చిన్న చిన్నవి చేశాను.
ఆహాహా! చిన్న చిన్న చేశారన్నమాట.
మా వాళ్ళు కూడా నేను కూడా ఆర్టిస్ట్‌ని అయిపోయాను అనుకున్నారు కానీ, ఎందుకో మనకు ఆ ఫీల్డ్ ఎక్కలేదు.
హ్మ్.
కానీ మీ
హ్మ్.
ఒక
మీ పర్సనాలిటీ అసలు చూడంగాల్నే హీరో పర్సనాలిటీ మీది.
పర్సనాలిటీకి అసలు కరెక్టే.
అంటే ఇంకా ఇది కెమెరామెన్ హోదా చక్కగా ఉంటది.
మీకది ఇంట్రెస్ట్. ఆహాహా!
అంటే కొంచెం మన మాట అది వింటారు అని చెప్పేసి ఇంకా ఆ ఫీల్డ్‌కి వెళ్ళిపోయి కొన్ని రోజులు అక్కడే ఉన్నాను.
అదే. అదే. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా అక్కడ సెట్ అవ్వక ఇంకా రాజోలు వచ్చేసి ఇక్కడ స్టూడియో పెట్టుకొని బాగా డెవలప్ చేసుకున్నాను.
హుహుహు. స్టూడియో పెట్టుకున్నారు. మీరక్కడ ఇండస్ట్రీలో వర్క్ చేశారు కాబట్టి ఆటోమేటిక్‌గా రాజోల్లో మీకొక మంచి పేరుంటది.
మంచి పేరుందండి.
ఆ! అది తీయటం గూడా మీరు
అది ఉంటది కదా! ఆ తీర్థం గాని, మనం చెప్తే పద్ధతి గాని
ఆ!
స్పెషల్‌గా ఉంటాయి కాబట్టి.
ఉంటాయి కాబట్టి మనకి బాగా క్రేజ్ వచ్చింది.
హ్మ్. సార్, మీరు మీ అమ్మగారి డ్రీమ్ అనేది ఉంది. ఇప్పుడు ఎక్కడున్నారండి మీ అమ్మగారు?
అమ్మగారికి కొంచెం ఒంట్లో బాగోలేదండి.
ఒంట్లో బాలేదు.
మా అక్కగారి దగ్గరికెళ్ళారు.
ఆహాహా!
అంటే ఆవిడకి ఇది ఏమంటారు దాన్ని?
అదేలెండి. వయసు రీత్యా వస్తుంటాయిలెండి.
కొంచెం అది కొంచెం ప్రాబ్లమ్ ఉంటే మా మిస్సెస్‌ని వాళ్ళు తీసుకెళ్ళారు.
హ్మ్.
అదే సాయి ఉన్నాడు కదా!
హ్మ్. అవునండి.
మన హీరో సాయి.
వాళ్ళ కొడుకు. హ్మ్.
ఆడు నేను బాగా తిరిగేవాళ్ళం.
వాళ్ళ తమ్ముడు గదండీ! ఆ! పూరి జగన్నాథ్ తమ్ముడు.
ఆళ్ళ తమ్ముడండి జగన్.
హ్మ్. హ్మ్.
ఆళ్ళ తమ్ముడు. ఆడు నేను బాగా అసల బాగా తిరిగే. అలాగే సమీరు తెలుసు కదా!
హ్మ్. హ్మ్.
ఆడైతే బాగా క్లోజు.
ఇంకా రాజీవ్ కనకాల వీళ్ళంతా ఫ్రెండ్స్. సుమ గారు కానీ, ఝాన్సీ అయితే బాగా ఫ్రెండ్. ఇంకా ఇప్పుడు వాళ్ళందరూ పెద్ద ఆర్టిస్టులు అయిపోయారు. మేమందరం బ్యాచ్ మాట, అంతే ఒక బ్యాచ్ ఉండేవాళ్ళం.
అవునవును. ఇక్కడ స్కూల్ చదివారు, కాలేజెస్ అండి?
ఈ గర్ల్స్ హై స్కూల్లో చదివారండి.
ఆహా! తర్వాత నుంచి
చదివిన తర్వాత అక్కడ ప్రైవేట్గా కట్టారు. ఇంకా వెళ్ళిపోయి మా చిన్నప్పుడే ఆవిడకి నాకు 13, ఆవిడకి 16 ఎంత ఉంటుంది అనుకుంటాను, 1 ఇయర్ అటు ఇటులో.
ఇంకెళ్ళిపోయారు, ఇంక చెన్నై వెళ్ళిపోయారు. హుహుహు. హ్మ్. హుహుహు.
అప్పుడే చిన్నప్పుడు వెళ్ళిపోయామండి.
హుహుహు.
చిన్నప్పుడు వెళ్ళిపోయి అక్కడ అంటే చాలా కష్టపడ్డాం.
హ్మ్.
కష్టపడకుండా అవ్వం కదా.
అవునండి.
స్టార్డమ్ రాదుగా.
అయితే ఒకటి ఇప్పుడు తెలుగు సినిమాలు ఎన్ని చేసినా సరే ముందు ముందు కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ఖచ్చితంగా hema గారు ఉంటారు. ఇంకా సగమే అయ్యింది జర్నీ.
ఉంటారండి. అవునండి.
ఇంకా సగం జర్నీ ఉంది.
అవును. అవునండి. అవును.
ఎందుకంటే ఆమెకి ఆటోమేటిక్‌గా మీరన్నారు.
ఆ!
ఎంతమంది ఫేడ్ అవుట్ అయ్యారు ఆమెతో పాటు వచ్చినోళ్ళు, ఈమె నిలబడిందని.
ఆ! ఆ! అవునండి. అవును. అవునండి. అవును.
సో, ఈమె ఒక వన్ ఆఫ్ the మా ఎలక్షన్స్‌లో కూడా ఈమె అది కార్యవర్గ సభ్యురాలుగా.
అవునండి. అవును. కొంచెం ఏంటంటే ఫస్ట్ నుంచి మా మదరు కొంచెం పవర్‌ఫుల్‌గా ఉంటారండి.
హ్మ్. ఫైటింగ్ లాగా, ఫైటర్ లాగా.
ఫైటింగ్
నాయకత్వ లక్షణాలు.
ఆ! ఆ!
అవే మాకొచ్చేసినాయి.
మీరు అలాగే ఉన్నారు. మీ అక్కగారు అలాగే ఉన్నారు.
ఆ! ఆ!
అలాగే ఉన్నారండి.
ఖచ్చితంగా.
లేకపోతే బ్రతకలేమండి. ఫేడ్ ఔట్ అయిపోతాం ఆటోమేటిక్‌గా.
<laughs> ఆ! అది విషయంలో ఆవిడ ఏమైనా తప్పు జరిగితే ఊరుకోదన్నమాట అండి. ఒకవేళ ఎవరైనా ఏమైనా అన్నా కూడా ఊరుకోదు.
హ్మ్. ఆ! గట్టిగా ఎఫెక్ట్ డిఫెండ్ చేస్తున్నారు.
ఊరుకోదు. ఫైట్ చేస్తది. నాకెందుకులే అని వదిలేయదు.
హ్మ్.
ఆ లక్షణాల వల్ల కొంచెం బాగా పైకొచ్చారు.
సార్, మీకు మీ అక్కగారు చేసిన చిత్రాల్లో మీకు బాగా నచ్చినయి ఏం చాలా అన్నీ నచ్చుతాయి.
<chuckles> నాకు అన్నీ నచ్చుతాయండి.
ఆ!
అంటే కొన్ని కొన్ని అంటే సహజ నటండి ఆవిడ.
అంటే చెప్పాలంటే ఆ! ఆ! అవును.
ఏంటంటే ఇప్పుడు చాలామంది
మన ఇళ్ళల్లో ఉండే అక్క, చెల్లెలు లేకపోతే అమ్మ అట్లాగా ఉంటారు.
చూసుకుంటారు.
ఆ!
అద్దంలో చూసుకుని ఇలా చేయాలి, ఇలా చేయాలి. ఆవిడ ఆవిడ చేయదండి. ఆ స్క్రిప్ట్ చూసుకుంటది.
హ్మ్. ఆ!
క్యారెక్టర్ ఏంటి? ఏం చేయాలి?
అంతే.
అవుట్‌పుట్ ఏమవ్వాలో అది టక్కని చెప్పేస్తది.
ఆ!
నాకే ఆశ్చర్యపోతాను.
చాలా సహజంగా ఉంటదండి. <chuckles>
చాలా అండి. మొన్న ఈ మధ్యనే ఒక సన్మానం సభ జరిగిందండి.
ఆ!
అది తెలుగు భాష ఏదో మొత్తం జరిగితే, అలా ఏం స్పీచ్ ఇస్తది అక్క అనుకుని నేను మామూలుగా ఉన్నాను.
హ్మ్. అదే ఉంటదిగా కొంచెం క్యూరియాసిటీ.
ఉంటే ఆవిడ చాలా సింపుల్‌గా నాలుగే నాలుగు ముక్కలు చాలా చక్కగా చెప్పింది. అందరూ చప్పట్లు కొట్టారు.
ఆ!
ఆవిడకి తెలియకుండానే ఆవిడ అదృష్టం అనుకుంటాను నేను.
అదేలెండి. ఆ స్పాంటేనియస్ లేకపోతే ఇన్ని సినిమాలు వరుస పెట్టి ఇన్ని సినిమాలు రావండి.
ఆ! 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 ఉండరు. అవును. అవును.
ఆ! దాదాపుగా అందరితోటి వర్క్ చేశారు.
నేను చాలా నాకు అనిపిస్తుంది మరి. నేను మాట్లాడలేను మళ్ళీ మైక్ ముందు కొంచెం నన్నన్నా పెద్ద
ఆ! అదేదేలెండి. కొంతమందికి ఇంట్లో ఇద్దరు ముగ్గురుంటే అవునులే.
ఆ! నాకు కెమెరా వెనక బాగా చేస్తాను. ఆర్టిస్ట్ కూడా ఏదైనా చెప్పాలనుకోండి, మీరు ఇలా ఇలా యాక్ట్ చేయండి, అలా చేయండి చెప్పగలను.
ఆ! అది చేస్తారు. ఆ! సరే ఈయన ఇప్పుడు ఈయన గూడా యాక్టింగ్ బాగా చేస్తారు.
కానీ ఆ! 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 ఆ!
కానీ ఆ యాక్టింగ్ జోలికెళ్ళరు.
అదండి అదే.
ఓన్లీ కెమెరానే.
అదే. ఆ! ఆ! ఆ!
ఆ!
ఆ! ఆ! ఆ! అదే చెప్తున్నారు కదా!
అజయ్ ఘోష్‌కి ఎన్ని సార్లు తీశారు ఒంగోలులో.
బావగారి దగ్గర ఆయన చేశారని చెప్తున్నారుగా.
ఆ! ఆ! ఆహాహా! ఆ!
మా బావగారు, నేను బావగారు అందరం కలిసి చేసేవాళ్ళం. మీరు గారు, పెద్ద మీరు గారు, మీరు గారు అంటే ఇంకా డైరెక్షన్ ఇప్పుడు సినిమా ఫీల్డ్‌లో చేస్తున్నారు కదా!
ఆహాహా! హ్మ్. ఆహాహా!
మీరు గారు అవును.
ఆయన పెద్ద బావగారండి ఆయన.
ఆహాహా!
జాన్ గారు అన్నయ్య గారు.
అన్నగారు, జాన్ గారు అన్నయ్య గారు అంటే అందరం బాగా ఆయన చాలా మంచి వ్యక్తి.
హుహుహు. సో
మీరు అసలు అమ్మో మీరు గారు
ఆ!
చాలా మంచి వ్యక్తి. నన్ను చాలా బాగా చూసేవాళ్ళు. అసలు చాలా.
హ్మ్. సార్
మన rajamundry వాళ్ళదే స్టూడియో ఉండేది సార్ అప్పుడు హైదరాబాద్.
అవునండి. అవును. అవును.
మెహర్ స్టూడియో అని, మెహర్ స్టూడియో ఉండేది.
మెహర్ స్టూడియో. అవునండి. అవును. అవును. అవునండి.
అక్కడ చేరుండేవాళ్ళు.
అంటే నేను వచ్చేసిన తర్వాత మీరు వచ్చి ఉంటారు.
అవును సార్, అంతే. మీరు వచ్చాకే.
<chuckles> నేను వచ్చిన తర్వాత వచ్చేసి ఉంటారు.
అయ్యుండొచ్చు సార్. ఇప్పుడు అడపాదడపా వస్తుంటారు సార్ ఏదన్నా ఫంక్షన్ కానీ ఏమన్నా
అక్క వస్తుందండి. ఇయర్ sankrantriki వస్తుంది.
వచ్చారంటే ఇక్కడికే గమ్మున హ్మ్.
అవును, మొన్న వచ్చారు కదండి, వచ్చారు.
హుహు.
అన్నీ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నీ చాలా బాగుంటాయండి.
హుహుహు.
ఒకరికొకరు హెల్పింగ్ నేచర్ కానీ, అంటే డబ్బులు అయితే ఇచ్చి పుచ్చుకుంటాలు ఏమి ఉండవు.
హ్మ్. అదే అదేలెండి.
కానీ ఏంటంటే నాకు నేను హ్యాపీ ఉంది.
ఎవరికి వాళ్ళకి ఉంది ఉంది.
కానీ అవసరం అయితే అయినా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం.
రిలేషన్ కొనసాగుతుంది. ఆ! చేసుకుంటారు. అంతే. అంతే కదండీ కావాల్సింది.
అంతేగాని మెయింటెనెన్స్ అంటే చాలామంది అనుకుంటారు అదే సిస్టర్ ఇస్తారు కదా అనుకుంటారు, కానీ అది కరెక్ట్ కాదు.
అంతేగాని పెద్ద పెద్ద ఆస్తుల గొడవలు అయన్నీ కొంతమందికుంటాయి. ఆ! ఆ!
కానీ ఏంటంటే హెల్ప్ కావాలితే ఇస్తారు.
చెప్పుకోవాలని చెప్పుకుంటా ఉంటారులెండి ఏంటో. హ్మ్.
ఏ సపోర్ట్ కావాలన్నా ఇప్పుడు ఏదైనా నాకు ఇప్పుడు ఏదైనా కావాలంటే
అంతే కదా సార్, ఇప్పుడు మన లైఫ్ మనకు ఉన్నాయి.
మీకు ఎందుకు సార్, మీకు మంచి కలర్‌లో ఉంది. మీరు అంతకని అందులో మీరు ఇండస్ట్రీ పర్సను.
అదే అదే <chuckles> అదే చెప్తున్నా. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రజలు ఏమనుకుంటారంటే
ఆ! ఖచ్చితంగా అనుకుంటుంటారు. అయన్నీ మీరు పట్టించుకోకండి సార్.
యాక్టర్ కదా ఆవిడే చూసుకుంటుంది మొత్తం, ఆవిడే పెడుతుంది అనుకుంటారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఆ స్థాయిలో నేను లేను.
అవునులెండి.
దేవుడి దయ వల్ల నేను
ఇప్పుడు ఆ చుట్టుపక్కల కూడా ఏమి లేవండి. మాకు మాకు చూడంగానే ఇది అయ్యుంటది అనుకున్నాం మేము.
హ్మ్.
అంటే అంత చక్కగా ఉంది.
అది. అవునండి. అవును.
ఆ లోపల
చక్కగా ఉంది.
అది మన ఓన్ బిల్డింగేనండి.
కూడా.
అది మన ఓన్ అండి అది.
ఆహాహా! చాలండి ఇంక ఓన్ బిల్డింగ్‌లో మీరు సొంతగా పెట్టుకున్నారు.
<chuckles> అదే. చాలా హ్యాపీగా అంటే చిన్నప్పటి నుంచి బాండింగ్ ఏంటంటే నేను అక్క ఎక్కువ, మేము ముగ్గురం, నాన్న, నేను, మా సిస్టరు, మా మా అమ్మగారు, ఫాదర్ వ్యవసాయం.
ఎంతమందండి మీరు మొత్తం? ఆ! ఆహా! అంటే నలుగురు మీ ఫ్యామిలీ మొత్తం.
ఫ్యామిలీ.
మీరు, మీ సిస్టర్ అంతే.
మా సిస్టర్. అందుకని బాండింగ్ అక్కడ చెన్నైలో కూడా నేను అక్క ఎక్కువ ఉండేవాళ్ళం.
ఆహాహా! ఓకే.
అమ్మగారు వడ్డీ వ్యాపారం కదా, నెలకు ఒకసారి వచ్చాడు వసూలు చేసుకున్నారు వచ్చి మెయింటెనెన్స్కి కష్టపడేవాళ్ళు.
ఆహాహా! అవునవును. ఆ! ఆ! అవునండి.
దానివల్ల నేను అక్క బాగా ఇది మాట అండి. వంట వండుకుంటాం కానివ్వండి, ఏదైనా ఇంకా అందరం బాగా ఇదండి.
ఆహాహా! ఆ! ఆ! దగ్గరే ఉండి మొత్తం చూసుకున్నారు మీరు. <chuckles> ఆ! హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా సిస్టర్ మ్యారేజ్ అయినప్పుడు కూడా మా బావ, నేను, మా అక్క ఒకటే బండి మీద వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్. ఆహాహా!
ఒకటే ఒకటే ఇంట్లో ఉన్నాం.
అదే అదేలెండి. హ్మ్.
తర్వాత మా ఇష్టం పుట్టిన తర్వాత కొన్ని రోజులకి నేను వచ్చేసాను ఇక్కడికి.
ఆహాహా! సార్, మీ అక్కగారి లైఫ్‌లో ఈ మొత్తం యాక్టింగ్ కెరియర్‌లో మీకు మంచి సంఘటన బాగా జరిగింది మా అక్కకి అనేది ఏమన్నా ఉందా?
అదే. హ్మ్.
అంటే ఒక మంచి సందర్భం గాని, ఈ సినిమా భలే పడింది సినిమా, లేకపోతే ఇది ఇంత స్థాయికెళ్ళిందనేది ఏదన్నా ఒక అంశం?
వివి సత్యనారాయణ గారు మంచి క్యారెక్టర్ ఇచ్చారండి.
హ్మ్.
మళ్ళీ అక్క సెకండ్ ఎంట్రీ ఇచ్చినప్పుడు వివి సత్యనారాయణ గారు, అలాగే అందరూ ఆర్టిస్టులు ఈవిడ బాగా పరిచయం కదండి.
హ్మ్. హ్మ్.
ఈ ఈ ఈ ఈ ఈవిడతో పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లు ఇప్పుడు పెద్ద డైరెక్టర్లు అయిపోయారండి.
అవునండి. ఇండస్ట్రీలో ఇమిడిపోయారు ఆమె. ఆ!
పెద్ద డైరెక్టర్లు అయిపోయారండి.
ఆటోమేటిక్‌గా ఇంకా. ఆ!
సహజం ఇంకా.
ఇప్పుడు ఏదన్నా క్యారెక్టర్ ఆర్టిస్ట్ అంటే ఏమి గుర్తొస్తారు ముందు.
అది ఇప్పుడు ఎందుకంటే నాతో చేసిన కెమెరామెన్లు కానివ్వండి, నాతో చేసిన అసిస్టెంట్ డైరెక్టర్లు కానివ్వండి, ఇవాళ మంచి పొజిషన్లో ఉన్నారు.
ఆ! హ్మ్.
అంటే మనం వచ్చేసాం, వాళ్ళు వచ్చారు.
అదే అదేండి. సో, అక్క అలాగే గ్రోత్ అయిందనమాట.
ఇంకా ప్రతి డైరెక్టర్లు ఏంటంటే ఈవిడంటే చిన్నప్పటి నుంచి చూశారు కదండి.
అవునులెండి.
అవునవును.
ఆ స్పాంటేనియస్ డైలాగ్ కూడా చెప్తారు.
దాంతో ఈవిడ కలంగా ఉంటుందండి. ముందు అందరితోని మంచిగా మాట్లాడుతుంది, ఏమైనా కావాలితే హెల్ప్ చేస్తుంది.
చాలా క్యాజువల్‌గా మాట్లాడతారు. మనం కూడా చూస్తుంటే. ఆ! ఆ!
ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్లు కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, కావాలితే హెల్ప్ చేస్తుంది.
సో మనతో పాటు వాళ్ళ బ్రదర్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ బ్రదర్ ఆ కొడుకు వాళ్ళ అంటే మేనల్లుడు. ఏం పేరండి మీ పేరు?
ప్రసీద్ అండి నా పేరు.
ప్రసీద్ గారు ఉన్నారు.
హ్మ్.
సో మీ అత్త hema గారు మంచి యాక్టర్గా ఉన్నారు, ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నారు.
హ్మ్. అవునండి.
సో ఆమె గురించి మీరు రెండు మాటలు మీ మాటల్లో.
2 మాటల్లో అంటే ఏం చెప్తానండి. మంచి మనిషి. మళ్ళీ పట్టుదల బాగా ఎక్కువ. ఇక్కడి నుంచి మీకు తెలిసిందే, ఒక చిన్న గ్రామం నుంచి అంత పెద్ద యాక్టర్ అవ్వడం అంటే నార్మల్ విషయం కాదు. ఎంతో కష్టం ఉంది. అలానే ఆవిడ చాలామందికి సహాయం కూడా చేశారు. కాకపోతే చెప్పరంతే. దానివల్ల తెలియట్లేదు గానీ చాలామందికి సహాయం కూడా చేశారావిడ. అదండి.
సో మీరు కూడా చూడటానికి మంచి హీరో లాగా ఉన్నారు. ఫ్యూచర్లో ఏమన్నా సినీ ఇండస్ట్రీ సైడ్ వస్తారా?
ప్రస్తుతానికైతే స్టడీస్ మీదే ఫోకస్ చేస్తున్నానండి. మేము మేబీ ఫేట్ ఏదైనా ఉంటే గనక అటువైపు ఛాన్సెస్ వచ్చి మనం ట్రై చేసి ఒక పక్కన స్టడీస్ చూసుకుంటూ ఒక పక్కన ఇది ఉంటే చూద్దాం, అది ట్రై చేద్దాం.
అంటే బేసిక్గా డాడీ కెమెరామెన్
మీకు ఇంట్రెస్ట్ ఉందండి అది?
ఆ! ఉందండి నాకు కూడా. అంటే నేను కొంచెం స్క్రిప్ట్ రైటింగ్స్ ఇవన్నీ కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది. మళ్ళీ రోల్స్ కూడా చేసేవాడిని. చిన్నప్పుడు స్కూల్‌లో ప్లేస్ ఇవి ఉంటాయి కదా! అవి.
ఖచ్చితంగా దాన్ని బయటికి తీయాలి ఆ టాలెంట్ని.
<chuckles>
ఎందుకంటే ఒక చదువుతోనే మనం జీవితాంతం ఇది చేయలేం కదండి.
అవునండి. అవునండి.
సో ఇలాంటి టాలెంట్ ద్వారా కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి ఏమో చెప్పలేము, మీ అత్త అంటే గొప్ప యాక్టర్, మీరు కూడా
అవును.
ఆ జీన్స్ ఉంటాయి కదా అసలు మెయిన్.
మారచ్చు.
<chuckles>
ఆమె కూడా చూసుకుంటుందేమో మీరు మా మనవడు అని చెప్పేసి.
<chuckles> అవును.
సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. నిజంగా చాలా సంతోషంగా ఉంది. hema గారి వాళ్ళ తమ్ముడు గారిని అడిగినప్పుడు, సార్ ఎంత కొంత మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, చాలా దూరం నుంచి వచ్చాము మాకు, సో మాకు ఇన్ఫర్మేషన్ ఇన్నప్పుడు సార్ చాలా ఓపికగా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తూ, ఆయన ఇండస్ట్రీ పర్సన్ కాబట్టి ఉన్న విషయాలు ఆనాటి విషయాలు మొత్తం కూడా ఆ చెన్నైలో ఆ కష్టపడినంత వాళ్ళ అక్కగారు ఆయన మొత్తం అక్కడ గడిపిన రోజులు ఎలాగా hema గారి ఎదుగుదలలో ఆయన పాత్ర కూడా ఉంది. సో ఆ విధంగా మొత్తం చెప్తున్నారన్నమాట. దాంతోపాటు వాళ్ళ మేనల్లుడు hema గారి మేనల్లుడు కూడా మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మరొక వీడియోలు కలుద్దాం. వీక్షించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.